అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. వృషభ రాశి జాతకులు జూన్ మాసంలో పద్దెనిమిదవ తేదీ అనగా మనకి బుధవారం తిథి అండి. ఈ రోజున ఈ రాశి జాతకులు ఖచ్చితంగా సాయంత్రం ఏడు గంటల తరువాత ఒక స్త్రీ వస్తుంది. స్త్రీ వల్ల ఇదే జరుగుతుంది. ఇది జ్యోతిష్కులు చెప్తున్న మాట, అశ్రద్ధ వహించొద్దు. ఈ యొక్క స్త్రీ వల్లే ఇదంతా జరగబోతుంది. మన జీవితంలో ఉన్న స్త్రీ కావచ్చు, లేదా ఎవరైనా కావచ్చు, ఇలా జరగక మానదు. ఏం జరగబోతుంది అనే వివరాలు మాత్రం వీడియోలో తెలుసుకుందామండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాము. శ్రీ దుర్గాదేవి జ్యోతిషాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెందియున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. Guruji Ganesh Raju, phone number nine five seven three zero five eight six two five. ఈ రాశి జాతకులు ఎప్పుడూ కూడా నిరంతరం కూడా కష్టానికే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. కష్టే ఫలి అన్న చందన కష్టపడుతుంటారు. భగవంతుని అనుగ్రహం కోసం నిత్యము కూడాను ఆధ్యాత్మిక పరంగా ముందుంటారు. భగవంతుణ్ణి నిత్యం ధ్యానించడం, స్మరించుకోవడం ఈ రాశి వారికి అలవాటుగా చెప్పొచ్చు. విషయంలోకి వస్తే వీరి దినఫలాల ప్రకారం ఈ రోజు మధ్యస్థంగా ఉంది. కానీ సాయంత్రం ఏడు గంటలు తరువాత ఊహించని ఒక సంఘటన జరగబోతుంది. చాలా కాలం నుంచి ఎదురు చూస్తున్న ఒక కీలక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వరిస్తుంది. ఆ అవకాశం కోసం చాలా కాలంగా ఎంతో ప్రయత్నం చేసి అవకాశం దొరకదని ఒక నిర్ణయానికి వచ్చేసి ఆలోచించడం కూడా విడిచిపెట్టారు. అటువంటి ఒక అద్భుత అవకాశం వెతుక్కుంటూ వస్తుంది. అది వ్యాపార అవకాశం కావచ్చు, ఉద్యోగ అవకాశం కావచ్చు, లేదా ఆదాయ మార్గానికి సంబంధించిన అవకాశము కావచ్చు. ఇలా దేనికి సంబంధించి అయినా కూడా మీ మీ రంగాల్లో మంచి శుభవార్తలు ఈ రోజున సాయంత్రం ఏడు గంటలు దాటాక తెలుసుకోబోతున్నారు. ఈ రోజు దినఫలాల ప్రకారం వ్యాపారస్తులకు మధ్యస్థ ఫలితాలున్నాయి. మీ యొక్క వ్యాపార జీవితం సాధారణంగా సాగిపోతుంది. వ్యాపార అభివృద్ధికి సంబంధించి కొన్ని ముఖ్య నిర్ణయాలు తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న మనస్పర్ధలు సహజము, కావున అప్రమత్తంగా ఉండండి. చాలా కాలంగా ఎవరైతే నూతన పెట్టుబడుల కోసం, నూతన వ్యాపారం ప్రారంభించడం కోసం ప్రయత్నం చేస్తూ లోన్స్ కోసం అప్లై చేసుకుని డబ్బులు సమకూర్చుకోవడం కోసం యత్నాలు చేస్తూ ఉంటే ఖచ్చితంగా దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని వినబోతున్నారని చెప్పాలి. ఈ రాశిలోని జాతకులు ఎవరైతే విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఒక వార్త అయితే అందబోతుంది. విదేశాల్లో ఉంటున్న వారు స్వదేశానికి రావడానికి ప్రయత్నాలు చేస్తున్నా, ఇక్కడి నుంచి విదేశాలకు వెళ్లాలనుకుంటున్నా, ఉద్యోగ అవకాశం కోసం అక్కడ ప్రయత్నిస్తున్నా ఖచ్చితంగా వాటికి సంబంధించిన కీలక అవకాశాలు మీకు వినపడే అవకాశం ఉంది. చాలా కాలంగా ఎవరైనా వ్యక్తిని కలవాలని ఆరాటపడుతున్నట్లయితే మీరు మీ చిన్ననాటి మిత్రులను కావచ్చు, లేకపోతే సన్నిహితులను కావచ్చు, వారిని మీరు కలిసే ప్రయత్నం చేస్తుంటే ప్రయత్న ఫలితం వచ్చే అవకాశం ఈ రోజు కనిపిస్తుంది. ఈ రాశి వారికి చాలా రకాలుగా అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఒక స్త్రీ వల్ల ఈ రోజు సాయంత్రం ఏడు గంటల తరువాత ఒక శుభవార్తనే వింటారు. అది మీ మీ రంగాల్లో మీ యొక్క పరిస్థితిని బట్టి వినబడే ఒక మంచి శుభవార్తగా చెప్పొచ్చు. ఆ స్త్రీ వల్ల కలగొచ్చు, ఆ స్త్రీ వచ్చి మీకు ఈ యొక్క శుభవార్తను చేరవేయొచ్చు. అననుకూలాలు అనుకూలంగా మార్చుకోవడం కోసం నిత్యం శివారాధన చేసుకోవడం, లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించడం ఎంతో మేలు కలగజేస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.